ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువుగారు మేము ఏదైనా పని చేస్తామనుకుంటే అక్కడ దాకా వచ్చి చేయి జారిపోతుందండి, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అడిగారు. తాంత్రిక ఉపాయాల్లో ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మంగళవారం రోజు మీరు ఎవరైనా సరే పచ్చిపాలు బెల్లం కలిపి దానికి సమానంగా నీళ్లు, అంటే పాలు బెల్లము అంతే పరిమాణంలో నీళ్ళలో కలిపి రావి చెట్టు మొదల్లో పోయండి. రావి చెట్టు గుళ్ళో ఉన్న పర్వాలేదు, ఎక్కడున్నా పర్వాలేదు. తర్వాత అక్కడ చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపం వెలిగించండి. అప్పుడు మీకు ఏదైతే పనులు చేజారిపోతున్నాయో ఆ పనులు మళ్ళీ మీకు రావడం మొదలవుతాయి. ఇది తాంత్రిక ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇంట్లో వాళ్ళు, ఎవరి కుటుంబ సభ్యులు ఇలా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నా పెద్దలు చేయొచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి.